సో ఇప్పుడైతే బాండి తీసుకున్నాను. అందులో వచ్చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆనియన్ తర్వాత చిల్లీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇలా ఇది ఫ్రై అయ్యేలోపు మిక్సీ అనేది వేసేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసేసుకున్నాను. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్లా వచ్చింది కదా, ఇందాక పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవడమే. ఇది పచ్చివాసన పోయినంత వరకు కూడా ఒక లో ఫ్లేమ్లో, అదే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మగ్గనివ్వాలి. చూసారా మీకు అంటే స్ట్రక్చర్ అనేది మారింది. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం ఉప్పు వేసేసుకొని కలిపేసి అట్లాగా మరగనివ్వాలి. అది ఆయిల్ అంతా కూడా పైకి తేలినంత వరకు కూడా మనం ఒక 10 to 15 minutes అనేది చూసుకోవాలి. చూసారా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక ఏవైతే కట్ చేసుకున్న పుట్టగొడుగులు అనేవి ఉన్నాయో అవి వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఎక్కువ కలుపుకున్నా సరే అవి విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుంటాము. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటాం. అంతే గాయ్స్, చాలా ఈజీ.
గాయ్స్ మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో. సో ఏంటంటే ఇప్పుడు ఇంకా కలపాల్సిన అవసరం లేదు, ఒక 10 to 15 minutes అట్లా వదిలేద్దాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీనిపైన పెట్టేద్దాం.
10 మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసేసి కర్రీ అనేది మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు వచ్చేసి గరం మసాలా అనేది వేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా అట్లా 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే.
అంటే చాలా ఛానల్స్లో చెప్పారు ఏంటంటే ఇది సేమ్ చికెన్ లాగే ఉంటుందని చెప్పి. నిజంగా చికెన్ స్మెల్ వస్తుంది గాయ్స్. టేస్ట్ చూడాలి, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. <laughs> మనం కూడా ఫస్ట్ టైం ట్రై చేయడం, కాకపోతే కొంచెం ఐటమ్స్తో చేసుకుంటున్నాం. ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఫుల్గా అయిపోయినంత వరకు కూడా మీరు చూస్తూనే ఉండండి. సో గాయ్స్ చూసారా ఆయిల్ మొత్తం కూడా పైకి తేలిపోయింది. మన కర్రీ అనేది అయిపోయినట్లే గాయ్స్. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్మెల్ సూపర్, టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. సో ఇప్పుడు వచ్చేసి టేస్ట్ చేస్తాను గాయ్స్, ఎలా ఉంటుంది ఏంటో. మనకి ఇంత వేడివేడిది మనం ముందే తినలేము, ఊదుకుని తినలేదంటే మూతి కాలిపోద్ది. ఎలా ఉంటుంది ఏంటో, బాగానే వచ్చింది అయితే అనుకుంటున్నాను. టేస్ట్ చేసి చెప్తాను అండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను, ఊదుకున్నాను ఇప్పటివరకు కూడా. సూపర్, ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ చికెన్ లానే ఉంది. మనం ఏ ప్రయోగం చేసినా సరే సక్సెస్ఫుల్ అవుతామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది గైస్, మీరు కూడా ట్రై చేయండి. మనకి ఇది అన్నంలో కలుపుకోవడానికి బాగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి రోటీస్, చపాతీ అట్లా ఏమైనా అందులో అయినా సరే చాలా బాగుంటుంది.